Hello friends, welcome to Bharat Frontline. Russia president Putin మన ఇండియాకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. అయితే పుతిన్ ఇండియాకి వస్తుంటే కొన్ని దేశాలు భయపడుతున్నాయి. మరి ఒక దేశ ప్రధాని మరొక దేశానికి పోవడం మామూలు విషయమే. మరి పుతిన్ ఇండియాకి వస్తుంటే ఎందుకు ఇన్ని దేశాల వెన్నులో వణుకు పుడుతుందో ఈ వీడియోలో చూద్దాం. ఇండియా రష్యా ఫ్రెండ్షిప్ ఇప్పుడు మొదలైంది కాదు. రష్యా సోవియట్ యూనియన్ గా ఉన్నప్పటి నుంచి అండ్ మన దేశాన్ని కాంగ్రెస్ పాలిస్తున్నప్పటి నుంచి ఉంది. అండ్ మెయిన్ గా russia india అంటే మనందరికీ మొదట గుర్తొచ్చేది 1971 ఇండియా పాకిస్తాన్ వార్. ఇంక ఇండియా పని అయిపోయిందిరా అన్న సమయానికి రష్యా ఎంటర్ అయ్యి ఇండియా పైన ఏ కంట్రీ అటాక్ చేసినా అది సోవియట్ యూనియన్ మీద అటాక్ అన్నట్టు భావిస్తామన్న ఒక్క స్టేట్మెంట్ తో వీళ్ళిద్దరి స్నేహం ఎలాంటిదో అన్ని దేశాలకి అర్థమైంది. అండ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. పుతిన్ ఇండియాకి వస్తున్నాడంటే అది కేవలం ఒక విజిట్ కాదు, ఇండియాకి మరికొన్ని కొత్త అధునాతన ఆయుధాలు మన army అమ్ముల పొదిలోకి చేరబోతున్నాయని అర్థం. అండ్ ఇప్పటిదాకా S-500 deal గురించి ఏ ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు. కానీ ఇదేం కొత్త కాదు. గతంలో 2021లో పుతిన్ ఇండియాకి వచ్చినప్పుడే జాయింట్ కోఆపరేషన్ డీల్ కింద మిలిటరీ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేశారు. అండ్ 2018లో పుతిన్ ఇండియాకి వచ్చినప్పుడే S-400 deal sign చేశారు. అండ్ S-400 సామర్థ్యం గురించి మనం మాట్లాడబడలేదు. అదొక కంట్రీ దగ్గర ఉంది అంటే అదేం చేయగలదో మనందరం మొన్న పాకిస్తాన్ తో జరిగిన ఆపరేషన్ సింధూర్ సమయంలో చూసాం. పాకిస్తాన్ చేసిన 11 దాడులను కూడా సమర్థవంతంగా ఒక్క మిసైల్ కూడా భారతదేశం మీద పడకుండా మనల్ని కాపాడింది. మరి అలాంటిది దానికన్నా అడ్వాన్స్డ్ అయిన S-500 కూడా మన ఆర్మీకి దక్కితే ఇండియాని టచ్ చేయాలన్నా ఆలోచిస్తారు. అండ్ మెయిన్ గా ఈ విజిట్ దేని గురించి అంటే అఫీషియల్ నోటీస్ ప్రకారం అయితే ఇండియా అండ్ రష్యా మధ్య ఉన్న ఎనర్జీ కోఆపరేషన్ పెంచుకోవడానికి and expansion of BrahMos production and దీంతో పాటు BRICS and Shanghai Cooperation Organisation గురించి మాట్లాడుతున్నారు. అండ్ అన్అఫీషియల్ గా మన డిఫెన్స్ అనలిస్ట్ మాత్రం ఈ విజిట్ కి ముఖ్యోద్దేశం మాత్రం S-500 ని and Sukhoi 57 fighter jet deal ని and large scale helicopter manufacturing ఇండియాలో మొదలు పెట్టడానికి అని చెప్తున్నారు. అండ్ వీటితో పాటు $2 బిలియన్ విలువైన సబ్మెరైన్ డీల్స్ కూడా చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్. ఇవన్నీ కూడా రష్యా మనతో చేసుకోబోతున్న డీల్స్. అండ్ వీటి కోసం ఇండియా గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ చేసింది. బట్ రష్యా కానీ ఇండియా కానీ ఈ Sukhoi 57 పైన ఈ విజిట్ లో మాట్లాడుతున్నామని ఎవరూ ప్రెస్ నోట్ ఇవ్వలేదు. But December 2 Russia spokesperson అయిన Dmitry Peskov 23rd annual summit లో మాట్లాడుతూ కన్ఫర్మ్ చేశాడు. అండ్ ఈ December 4th and 5th Putin visit లో Sukhoi 57 ని ఇండియాకి ఇవ్వడం గురించి డిస్కషన్ ఉంటుందని కూడా అన్నాడు. అండ్ ఈ Sukhoi 57 కేవలం అమ్మకాలకు మాత్రమే పరిమితం కాదని మొత్తం టెక్నాలజీ ట్రాన్స్ఫర్ తో పాటు ప్రొడక్షన్ కూడా ఇక్కడే చేస్తామని అన్నారు. అండ్ దీనిపైన వీళ్ళ లాస్ట్ డిసిషన్ ఏం తీసుకుంటారో మరి చూడాలి. అండ్ మనకున్న world's one of the fastest missile BrahMos కూడా ఇలా తయారు చేసింది. India DRDO and Russia joint గా చేసిన ప్రాజెక్ట్ ఇది. అండ్ ఈ విజిట్ వల్ల లాభపడేది ఇండియా ఒక్కటే కాదు. ఇండియాకి ఎంతైతే లాభం ఉందో దానికంటే రష్యాకే ఎక్కువ లాభం ఉంది. ఎందుకంటే అమెరికా విధించిన శాంక్షన్స్ వల్ల యూరోప్ నుంచి కానీ అమెరికా నుంచి కానీ రష్యా మీద ఎక్కువ శాంక్షన్స్ పడతాయి. దీనివల్ల వాళ్ళ ఎకానమీ మెల్లమెల్లగా స్లో అవుతూ వస్తుంది.
సో దీనికి ప్రత్యామ్నాయంగా రష్యా చైనా మీద ఎక్కువ డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఒకవేళ చైనా గానీ వాళ్ళ ఇంపోర్ట్స్ ఆపేసిందంటే రష్యా ఎకానమీ డెడ్ ఎకానమీ అయిపోతుంది. సో ఇలా జరగకుండా ఉండాలంటే రష్యా తన కంట్రీ ఎక్స్పోర్ట్స్ ని ఈక్వల్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఇలా చేయాలంటే రష్యాకున్న ఏకైక ప్రత్యామ్నాయం india. ఇండియాతో ఈ డీల్స్ చేసుకోవడం వల్ల ఏషియా జియో పాలిటిక్స్ లో కూడా రష్యాకి పట్టు దొరుకుతుంది. సో ఏ విధంగా చూసినా ఇండియాకి ఎంత అడ్వాంటేజ్ ఉందో రష్యా కూడా అదే అడ్వాంటేజ్ ఉంది. పుతిన్ రాకముందే తన కార్ ఇండియాలో ప్రత్యక్షమైంది, RS Sena, the most secured car in world. But ఇది ఉన్నా కూడా పుతిన్ మోడీతో పాటు ఫార్చునర్ కార్లోనే వెళ్ళాడు. ఇదొక్కటి చాలు పుతిన్ ఇండియాని ఎంత నమ్ముతున్నాడు అనడానికి చెప్పడానికి. అండ్ మోడీ కూడా సెక్యూరిటీ ప్రోటోకాల్ బ్రేక్ చేసి మరీ ఎయిర్పోర్ట్ కి వెళ్ళి పుతిన్ ని రిసీవ్ చేసుకున్నాడు. అండ్ ఈ రెండు కంట్రీస్ ఇలా ఉంటాయి కాబట్టి మన దాయాది దేశమైన పాకిస్తాన్ మొన్న బీజింగ్ లో జరిగిన 80th anniversary for win over Japan in World War II event లో షాబాజ్ షరీఫ్ బహిరంగంగానే అడుక్కున్నాడు, మాతో కూడా మీరు ఇండియాతో స్నేహం చేసినట్టు చేయండి అని. బట్ వీళ్ళకి తెలియంది ఏంటంటే రష్యా ఇండియాతో ఏ వెపన్స్ డీల్ చేసినా అది చివరికి ఒక చీపర పుల్లైనా దాన్ని ఇండియాకి అమ్మిందంటే అది ఇండియాకి మాత్రమే అమ్ముతుంది, ఇంకే కంట్రీ దానికోసం అడిగినా ఇవ్వదు.
We respect your relationship with India, that's perfectly fine. But we also want to build very strong relations. And these relations will be supplementary and complementary for the good and for the progress and prosperity of the region.
అండ్ ఆల్సో ఈ Russia Ukraine war వల్ల మనకి రావాల్సిన S-400 లో ఇంకా రెండు రావాల్సి ఉంది. దీనిపై కూడా చర్చలు జరగచ్చు.
In that, I find in you a very dynamic.
And Russia su-57 fighter jet విషయానికి వస్తే ఇది ఒక fifth generation stealth fighter jet. And ఇది వరల్డ్ లో ఉన్న బెస్ట్ స్టెల్త్ ఫైటర్ జెట్ అయిన USA F-22 Raptor ని కూడా బీట్ చేస్తుంది. అండ్ దీనివల్ల మనకి ఈ స్టెల్త్ టెక్నాలజీ దొరకడం ఒకటే కాదు, ఎప్పటి నుంచో జెట్ ఇంజన్ చేయాలని స్టార్ట్ చేసిన మన కావేరీ ఇంజన్ కల కూడా కలగానే మిగిలిపోయింది. అండ్ ఈ డీల్ కాని కుదిరితే టెక్నాలజీ షేర్ ద్వారా సొంత జెట్ ఇంజన్ తయారు చేయాలన్న భారత్ కల కూడా నెరవేరుతుంది. మరి చూడాలి ఈసారి పుతిన్ విజిట్ లో మన ఇండియా రష్యా కోసం ఎలాంటి సంస్కరణలు తీసుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.